హలో, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఇక్కడ వచ్చేసి ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా. కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్ పని ఎలాగ ఉంటుందో ఇంకా అలాగైతే మార్నింగ్ వచ్చేసి నేను ఇంకా పిల్లలకి ఎట్లా బాక్స్ పెట్టాలని చెప్పేసి ఇంకా మార్నింగే లేచాను అనమాట. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ అడిగారు పిల్లలు అయితే బాక్స్లోకి, లంచ్ బాక్స్లోకి, అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా లేచాను. లేసేసి ఇంకా బయట అయితే మొత్తం కొట్టేస్తూ ఉన్నాను. బయట కొట్టేస్తే ఇంకా మా హస్బెండ్ అయితే కొద్దిగా హెల్ప్ అయితే చేశాడండి. హెల్ప్ అంటే ఇంకా పైప్ పట్టడం అనమాట. నేను అంతా కొట్టి కొట్టుకొని వెళ్ళాక తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా వాటర్ అయితే పట్టేశాడనమాట. వాటర్ పట్టేసాక మళ్ళీ ఆ వాటర్ అంతా నేను చీపురు కట్టుతోనైతే జార్ కట్టుతోనైతే కొట్టేస్తూ ఉన్నాను. ఇంకా అది కొట్టేసాక తర్వాత ముగ్గు అయితే పెడతాను. ఇంక ఇక్కడి నుంచి కొద్దిగా మ్యూజిక్ అయితే వస్తుంది చూడండి. ఇంకా మేము మేము ఇంకా నేను వచ్చేసి మార్నింగ్ అయితే రొటీన్ ఈరోజైతే తిండి పొట్టి ఏం లేదనమాట. నార్మల్గా ఇంట్లో బ్లాగ్ అయితే తీసాను అనమాట. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. చూడండి, ఇంకా బట్టలు అయితే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇప్పుడే టైం పెట్టేసాను. ఇంకా అదైతే వాటర్ తీసుకొని తిరుగుతూ ఉందన్నమాట. ఇంకా బట్టలు అయిపోతాయి. గ్యాస్ మీద అయితే పాలైతే పెట్టేసాను. పాలైతే గ్యాస్ మీద పెట్టేసాను, సిమ్లో పెట్టాను. అవి పొంగగలని. ఛార్జింగ్ అట్నే ఉంటే ఇట్నే పట్టుకొని వచ్చినాయి. ఛార్జింగ్ అంటే వస్తలేదు, ఇట్నే పట్టుకొని వచ్చేసిన. ఛార్జింగ్ పెడదామని చెప్పేసి అట్నే పట్టుకొని వచ్చేసిన. ఇంకా మన పని మన కిచెన్లో ఏ చేసుకుంటే బట్టల పని అది చేసేస్తుంది వాషింగ్ మిషన్. ఇంకా పాలైతే మరుగుతూ ఉన్నాయి. ఇంకా ఫ్రెష్ అప్ అయినా కానీ ఇంకా జుట్టు చూసుకోలే, చిందరవందర. పాలు మంచిగా మరుగుతుంది.
పండగ షాపింగ్ చేశారా? పండగ దగ్గరికి వచ్చేసింది. అసలు చూస్తూ చూస్తుంటేనే పండగ అయితే మస్తు ఫాస్ట్గా వచ్చేసింది. అసలు రోజులు ఎట్లా గడిచిపోతున్నాయి అసలు ఘోరంగా తొందరగా గడిచిపోతున్నాయి, ఫాస్ట్గా గడిచిపోతున్నాయి రోజులైతే. పిల్లల కోసం పాలు తీసేసి పిల్లలకైతే పాలు తీస్తా. పాలు తీసాక తర్వాత టీ అయితే పెట్టుకుంటా. పాలైతే తీసాను, ఒక ఇలాచి వేసుకుంటా ఉన్నాను. టీ పౌడర్ అయితే వేసేసాను. టీ మంచిగా మరగాలి, మరిగితే మంచిగా టేస్ట్ వస్తుంది, స్ట్రాంగ్ టీ అయితే. ఇంకా చాయ్ బిస్కెట్ అయితే తాగుతున్నాను. ఇంకా మార్నింగ్ టీ తాగితే వేరే రకంగా ఉంటుంది, టీ తాగితే వేరే రకంగా ఉంటుంది, బాగుంటుంది కొద్దిగా. పక్కన స్కూల్ సౌండ్ వినిపిస్తూ ఉందండి, మా పిల్లల అక్కడ స్కూల్ పిల్లలు అరుస్తూ ఉన్నారు. టీ తాగడం అయితే అయిపోయింది. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో తిరుగుతూ ఉన్నాయి. ఇంకా కర్రీ వండాలి. పిల్లలు వచ్చేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. కర్రీ వండాలి. మాట్లాడదామంటే పక్కకి స్కూల్ ఉందన్నమాట. స్కూల్లో పిల్లలు నర్సరీ పిల్లలు ఉంటారు కదా, నర్సరీ నర్సరీ ఎల్కేజీ. ఆ పిల్లలైతే వన్ టూ త్రీ ఫోర్ ఇవన్నీ చదువుతూ ఉంటే చాలా పక్కింట్లోకి వినబడుతూ ఉందన్నమాట. పక్కనే అంటే మనం మనకి పక్కకే ఉంది స్కూలు, అందువల్ల అది వినిపిస్తూ ఉంది. ఇప్పటిదాకా అందుకే స్టాప్ అయినా. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఫుడ్ వీడియోస్, మంచి మంచి రెగ్యులర్గా ఇంట్లో ఇంట్లో ఉండే వీడియోస్ అలా వస్తూ ఉంటాయి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెంటనే ఈ వీడియో చూస్తే మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.